పైన పైకి కింద నిప్పులు ఉన్నాయి చూసి పట్టుకోమా, పట్టుకో.
ఆ చున్నీ తీయమ్మా.
చున్నీ.
Welcome back to my channel VLOGC. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. ఆల్రెడీ చూసారు కదా, ఆల్రెడీ మా ఇంట్లో అయితే భోగి అయితే స్టార్ట్ అయిపోయింది. స్పీకర్తో సౌండ్స్ అయితే అన్నీ అయితే ఫుల్గా పెడుతున్నారు. కాకపోతే ఈ టైంకి ఆల్రెడీ మేము భోగి మంట అయితే వేస్తాం అనమాట. ఈసారి లేట్ అయిపోయింది, అందరూ నైట్ పడుకొని మార్నింగ్ లేచేటప్పుడు లేట్ అయిపోయింది. అప్పటికే 3 o'clock లేచి మొత్తం అందరం కలిపి రెడీ అవ్వడం, నలుగు పెట్టుకుని అన్నీ స్టార్ట్ చేసాము. సో ఇంకా ఉన్నారు డాడీ, బావగారు, ఇంకా మమ్మీ ఉన్నారు. సో వాళ్ళు అయిపోతే ఇంకా కిందకి వెళ్తాము. నేనైతే రెడీ అయిపోయాను. సో అన్నయ్య అయితే మొత్తం కింద కర్రలన్నీ నీట్ పేట్ చేసి అయితే రెడీ చేశాడు. ఇంక డైరెక్ట్ వెళ్ళి మంట అయితే వెలిగించాలి. సో ఈరోజు ఏం చేస్తాం ఏంటన్నది మీకు చూపిస్తాను. అలాగే ఇది మా చెల్లి వాళ్ళ బాబు, అంటే నా మేనల్లుది ఫస్ట్ పండగ అనమాట భోగి, వాడు పుట్టిన తర్వాత. సో ఈరోజు సాయంత్రం భోగి పళ్ళు అయితే వేస్తాము, సాయంత్రం కానీ లేదా మధ్యాహ్నం కానీ. సో అది కూడా మీకు చూపిస్తాను. గట్టిగా. చాలు చాలు, మొత్తం తడిపిక అది ఎలా.
వస్తాడు.
ఫోన్ మోగేస్తుందా నీకు?
సరే.
పైన పైకి కింద నిప్పులు ఉన్నాయి చూసి పట్టుకోమా, పట్టుకో. దండం పెట్టుకో.
దండం పెట్టుకో పూజ.
కొడుకుని.
ఏ స్వాతి, ప్రతి సంవత్సరం
<laughs>
మనోని మనోరాల్ని ఆ పక్కన ఈ పక్కన పెట్టుకొని ఫోటో తీసుకునేవారు.
ఫోటో తీసుకుంటాం.
ఇప్పుడు ఎలాగో ముగ్గురు ఉన్నారు.
మీలో
అంతే అంతే, అలాగే పడతాయి.
ఇంకా ఇటు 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 ఇటు
పైన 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 పైనుంచి బాబా పైన అక్కడ పడవ పడవ అంతే.
పడిపోతే.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకో సాయి.
దండం పెట్టు.
ఆ పిడకలు వేసిన వాళ్ళు ఈయనని ఈవిడని షెడ్లో ఒక ఆయన ఉన్నారు.
అసలే అవతారాలు చాలా బాగున్నాయి. నువ్వు వీడియో మీ పిల్లోడు అట్టుకోవాలి, నువ్వు పట్టుకుంటున్నావు ఏంటి?
ఎమాన్స్
మరి ఆడేం పట్టుకుంటాడు?
దండం పెట్టు, దండం పెట్టు.
కుదరదు, పిల్లోడు అట్టుకోవాలి.
చేత్తో
Very good,
దండం పెట్టేసుకుంటాడు.
very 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 good. అమ్మా కింద నీకు
వేస్తాడంట, ఇవ్వండి. అయ్యి అట్టుపోతున్నాడు, పట్టుకో.
పట్టుకో పట్టుకో, చేయి పట్టుకో. అడిగి వేడి తగిలేదు.
వేడి తగలేదు. అలాగే వేసాను, అలాగే వేసాను. పడిపోద్ది పడిపోద్ది, చూసుకోండి, లేసుకోండి.
అయిపోయింది ఆల్రెడీ కట్టు.
కిందకి పెట్టాను, నుంచోబెట్టి దండం పెట్టించాను. ఏంటి?
మధ్యాహ్నం పూట గారెలు వేస్తున్నా మా వదినకి. ఇదిగోండి చూడండి ఎంత బాగా రుబ్బిందో. చాలా ఎక్కువ పప్పు పట్టుకెళ్ళింది, ఈ గిన్నె తెచ్చింది అంతే.
ఇప్పుడు ఇది ఎందుకు
ఇదేమో గారెలు, ఇదేమో బంగాళదుంప ఫ్రై, సాంబార్. ఈరోజు భోగి రోజు స్పెషల్స్ ఇవి. ఇదిగోండి ఇది పరమాన్నం అనుకుంటా. సో పరమాన్నమే
అనుకుంటా.
బెల్లం గట్టిగా వేసారు, సో కలర్ అది అందుకని మరి. సో ఇవి గారెలు వేయడం చూసారా, చెయ్యి అంతా చేసుకొని వేయడం అన్నది స్పెషాలిటీ అన్నమాట. చూడండి ఆ ఉండ ఎలా చుడతారో అది, ఆ ఉండ అలా చుట్టి ఆ చేతిలో ఉన్న అంతా ఆ గారెలు అంటుకొని అది అలా నొక్కి వేస్తే ఆ బొబ్బల గారెలు టేస్టే వేరన్నమాట.
చూడండి అత్తయ్య, చుట్టుపక్కల కనిపించిందండి.
ఆ ముక్క అన్నందుకు మా వదిన ఇప్పుడు గారెలు వేయదంట, వెళ్ళిపోతుందంట.
వీడియోలు ఎక్కడ వెళ్ళిపోతున్నాను నేను.
అప్పుడు బాగుంటుంది.
ఫీల్ అయ్యావా?
అట్టయ్యాను,
కోడి పెట్టు.
కోడిపెట్టి అట్టేవా?
రొట్ట అయ్యాను. ఏంటి ఇది తీయడానికి ఏమైనా ఇస్తారా? తిరగేయడానికి అయినా వంక వస్తున్నాయి.
నువ్వు వేసిన బాబు వద్దు.
సాంబార్. చాకీ ఏది?
బుజ్జి బుజ్జి
చాకీ ఇక్కడ మేము వేసి ఎలా
బుజ్జి
అగ్గిపెట్టలేదు.
కాలు కింద మోపెట్టి కూర్చోబెట్టాలి.
బాబు హాయ్ బాబు.
ఒరే కుర్రాడు, నువ్వు కుదురుగా కూర్చుంటావా? కర్రేసి
మోక్ష, మోక్ష, బాబు గారిని సరి చేసే లోపు నువ్వు అటుకెళ్ళి తిరక్కరా, అలా ఉండరా.
స్ట్రైట్ గా కూర్చో.
నువ్వు బాబాయ్కి చూడు.
అయినా ఈసారి క్లైమేట్ అస్సలు బాగాలేదు. ఎందుకు మరి? అందరికీ అసలు అలా ఉన్నాయి.
ఏంటే అడగాలి ఫోన్ చేసి.
అయ్యా వందనం.
కిటా, కిటమా, కిటమ్మ బాల్ బిజీగా ఉంది యాపిల్ తోటి. దొరికింది, దొరికింది, దొరికింది.
దొరికిందే చాలు, జమ్మని లెక్కుండు.
ఏయ్, అవి తర్వాత. ఇంకొకరు సరిపోయారా? కింద వదిలు.
అలా కాదు, అవ్వదు.
ఏ పట్టుకోండి. కూడా చూసుకోండి కొంచెం. ఎలాగో అక్కడ మొదలయ్యింది, 10ంటికి మొదలవుతుంది. 11.
అబ్బా, భలే నుంచిందిరా చాకి.
మూత ఒకసారి చూడమ్మా.
అయ్యో, దొరికింది, దొరికింది, చాకి దొరికింది. అమ్మ, క్లాత్ ఎటు మూతుడమ్మా. ట్యాప్ కట్టేస్తున్నాడు.
అట్లా మళ్ళీ
దొరికింది చాకి, దొరికింది మాకు పండగ.
ల్యాప్కామ్, ల్యాప్కామ్ లే.
ఆయ్ కదమ్మా.
సౌండ్ మారిపోయింది, సౌండ్ మారిపోయింది, సౌండ్ మారిపోయింది.
చిన్నాడు. ఏయ్, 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 ఏయ్.
అక్షంతలు.
హాయ్ చిన్నాడు.
హాయ్
ఆయ్ కదమ్మా.
ఏయ్, జింగి చికి జింగి చికి జింగి చికి.
ఏయ్, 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 ఏయ్.
ఆ చాక్లెట్ మీద ఉంది.
ఆ చాక్లెట్
ఉన్నాయి.
రెండు డబ్బులు కొనిసుకోండి అమ్మా. తాత, అరే, ఇచ్చుడు. ఇక, తాత, దండనక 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 అలాగేనా?
ఏరా, స్టైల్.
ఏంటమ్మా, రెండు రోజులు కనపడకూడదా?
ఆ చున్ని తీయమ్మా.
చిన్ని ఎవరికి? ఉన్ని కొడుక ఇలాగ వచ్చి ఇటు వచ్చి.
ఏయ్, ఏయ్.
ఒరే.
అమ్మాయి.
అక్షంతలు, అక్షంతలు.
మా మామూలు గుండు.
ఒరే, నువ్వు మూత వదిలేరు.
అది బాగానే ఉంటుంది.
దండనక దండనక దండనక. తాత, రే, ఇచ్చుడు.
అంత దీపం మీద.
బాగా చాక్లెట్ టెంప్ట్ అయ్యింది ఇంకా బండి.
చాక్లెట్ తాత.
అమ్మా, మొత్తం ఆడుతుంది ఇచ్చిన
ఆ? నేను తినేస్తానా?
ఇక యాపిల్ తింటావా?
సగం నీకు, సగం నాకే. 50-50 share done. Okay okay, మన ఇద్దరమే ఫ్రెండ్స్ అయిపోయాం కదా.
అయిపోయి కొట్టు, అయిపోయి.
50-50.
రావట్లేదంటే.
నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.